దేశవ్యాప్తంగా ఓట్ల లెక్కింపు ప్రారంభమైంది. ఇక పార్లమెంట్ సెగ్మెంట్లో చూసుకున్నట్లయితే ఇప్పటికే ఎన్డీఏ కూటమి లీడ్లో కొనసాగుతోంది. దాదాపు నలభై నిమిషాల తర్వాత వస్తున్న రిజల్ట్స్ ప్రకారం, ట్రెండ్స్ ప్రకారం ఎన్డీఏ కూటమి అరవై ఆరు స్థానాల్లో లీడ్లో కొనసాగుతోంది. ఇక ఇండీ కూటమి ముప్పై నాలుగు స్థానాల్లో లీడ్లో కొనసాగుతుంటే అదర్స్ నాలుగు స్థానాల్లో లీడ్లో కొనసాగుతున్నారు. అందరి చూపు ఏపీ వైపే. ఏపీలో పోస్టల్ బ్యాలెట్ ఓట్ల లెక్కింపు కూడా ప్రారంభమైంది. అయితే మూడు నుంచి నాలుగు గంటల పాటు దీనికి సమయం పడుతుంది. ఈసారి సుమారు ఐదు లక్షల మంది పోస్టల్ బ్యాలెట్ ఓట్లను తమ ఓటు హక్కు వినియోగించుకున్నారు. సుమారు దాదాపు ఐదు లక్షల రెండు వేల మంది వరకు పోస్టల్ బ్యాలెట్లో ఓటు వేయడం జరిగింది. సో దీనికి సంబంధించి కాస్త సమయం పడుతుంది. దాదాపు నాలుగు పాయింట్ అరవై ఒక్క లక్షల ఓట్లు అనేది సర్వీస్ ఓటర్లు ఓటు వేయడం జరిగింది, ఉద్యోగులు. సో దీనికి కాస్త సమయం పడుతుంది. మొత్తానికి అరవై ఒక్క నియోజకవర్గాల్లో చూసుకుంటే ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగు రౌండ్లు ఉన్నాయి. సో కొన్ని నియోజకవర్గాలు మాత్రం ట్రెండ్స్ రావడానికి సమయం పడుతుంది. అయితే తొమ్మిది నుంచి తొమ్మిది గంటల పదిహేను నిమిషాల మధ్య తొలి రౌండ్ ఫలితం వచ్చే అవకాశం కనిపిస్తోంది. ఇక ఎన్డీఏ కూటమి మాత్రం దూసుకుపోతుందనే చెప్పాలి. డెబ్బై తొమ్మిది స్థానాల్లో లీడ్లో కొనసాగుతుంటే ఇండీ కూటమి ముప్పై ఆరు స్థానాల్లో లీడ్లో కొనసాగుతోంది. అదర్స్ నాలుగు స్థానాల్లో కొనసాగుతున్నారు. ఇక పశ్చిమ గోదావరి అలాగే తూర్పు గోదావరికి సంబంధించి కొవ్వూరు, నర్సాపురం ఈ రెండు సెగ్మెంట్లో తొలి ఫలితం అయితే వస్తుంది. తొలి రౌండ్ కూడా ఇక్కడి నుంచి వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అలాగే తెలుగుదేశం పార్టీ కార్యాలయాల్లో మాత్రం పెద్ద ఎత్తున సంబరాలకు సిద్ధమైపోయారు ఇరు పార్టీల నాయకులు. సో ఎగ్జిట్ పోల్స్లో అయితే ఎవరికి వాళ్ళే ఈ యొక్క విజయాన్ని దానికి సంబంధించినటువంటి వార్తలు విన్నారు. మొత్తానికి ఎగ్జాక్ట్ పోల్స్ ఏ విధంగా వస్తాయనే దాని గురించి అందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ఏపీలో ఇరవై ఐదు పార్లమెంట్ సెగ్మెంట్లు ఉన్నాయి. ఇరవై ఐదు పార్లమెంట్ సెగ్మెంట్స్ సంబంధించి ట్రెండ్స్ ఏ విధంగా ఉంటాయనేది మాత్రం ఒక ఇరవై నిమిషాల్లో ఖచ్చితంగా మనకు తెలిసిపోతుంది. ఇక నూట డెబ్బై ఐదు అసెంబ్లీ సెగ్మెంట్లకు సంబంధించి ఫలితాలు రావాల్సి ఉంది. తొలి రౌండ్ ఫలితం ఏ విధంగా ఉండబోతోంది, ట్రెండ్స్ ఎవరికి అనుకూలంగా ఉండబోతున్నాయి అనేది కూడా ఒక క్లారిటీ అయితే రాబోతోంది. అయితే దేశవ్యాప్తంగా చూస్తే మరోసారి కాషాయం పార్టీ తన యొక్క హవాని చూపిస్తోంది. ఎనభై ఆరు సెగ్మెంట్లో ఇప్పటికే ఎన్డీఏ లీడ్లో కొనసాగుతోంది. కర్ణాటక అలాగే ఉత్తరప్రదేశ్ అదేవిధంగా గుజరాత్లో అన్ని చోట్ల లీడ్లోనే కొనసాగుతోంది పార్లమెంట్ సెగ్మెంట్లో. ఇక ఏపీలో చూసుకున్నట్లయితే ఇరవై ఐదు సెగ్మెంట్లు ఉన్నాయి. ఇక్కడ ఏ పార్టీ లీడ్లోకి వస్తుంది అనేది కూడా పార్లమెంట్కి సంబంధించి అయితే చర్చ అయితే సాగుతోంది. మొత్తం నూట పంతొమ్మిది ఫలితాలకు సంబంధించినటువంటి లీడ్స్ అయితే కనిపిస్తున్నాయి పార్లమెంట్ సెగ్మెంట్లో. గుజరాత్లోని కీలకమైనటువంటి సెగ్మెంట్ ఆనంద్, ఈ సెగ్మెంట్లో ఇప్పటికే బీజేపీ లీడ్లో కొనసాగుతోంది. ఇక యూపీలోని మైన్పూర్లో అఖిలేష్ భార్య డింపుల్ పోటీ చేశారు. అక్కడ ఆమె సుమారు పదివేల ఓట్ల లీడ్లో కొనసాగుతున్నారు. ఇక బెంగాల్లోని డైమండ్ హార్బర్లో కూడా బీజేపీ హవాని చూపిస్తోంది. మమతా బెనర్జీ అల్లుడు అభిషేక్ బెనర్జీ లీడ్లో కొనసాగుతున్నారు. వెస్ట్ బెంగాల్ నుంచి పోటీ చేశారు ఆయన. సో ఎన్డీఏ కూటమి, ఎన్డీఏ పక్షాలు లీడ్లోనే కొనసాగుతున్నాయి ఇప్పుడు వస్తున్నటువంటి ట్రెండ్స్ ప్రకారం. అలాగే కోయంబత్తూరులో కూడా బీజేపీ దాదాపు పదకొండు వేల ఓట్ల లీడ్లో కొనసాగుతున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక ఇండి కూటమి కూడా బీహార్ అలాగే యూపీలో నలభై నాలుగు స్థానాల్లో లీడ్లో కొనసాగుతోంది.